మేము వ్యవసాయం చేసుకుంటామండి. వ్యవసాయం చేసుకొని మందు కాడికి పోయారికే రెండు వందల ఇరవై రూపాయలు ఒక బాటిల్ మందు. రెండు వందల ఇరవై రూపాయల బాటిల్ని మేము తాగలేని పరిస్థితిలో కళ్ళు అయితే ఇరవై రూపాయల లోట కళ్ళు వస్తుంది. మేము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా కష్టపడతాం చేపటికే మందు మందుకు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఈ గౌడుని మంచి గౌడుని ఎంచుకొని ఆ కళ్ళుని తాగుకుంటూ మనం వ్యవసాయం చేసుకుంటూ వెళ్తుంటాం. అదే డబ్బు మనకు వచ్చే వ్యవసాయం పనులకి మనం ఇచ్చే మందుకి మా కుటుంబం సాధలేం. ఈ కళ్ళు ఏంటంటే ఆరోగ్యం మంచిగా ఉంటే కిడ్నీలకు కూడా ఫ్రీగా ఉంటుందని ఆలోచనతోటి పొద్దున్న పని చేసుకొని మేము వచ్చి కళ్ళు తాగి మా ఇంటికి వెళ్ళి భోజనం చేసేస్తాం. కిడ్నీలకి మంచిగా ఉంటుందని.
కళ్ళు కళ్ళు తాగడం కిడ్నీలకు మంచిదా అండి?
కిడ్నీలకి ఏంటంటే మనం పొద్దున్నానికి వ్యవసాయం పని వంగి పని చేస్తాం. ఎందుకంటే ఒక ఏ ఎంప్లాయీ కూడా లక్ష రూపాయలు దిగిన ఎంప్లాయీ కూడా ఏసీలో ఉంటాడు. మేము మాకు పదివేలు ఐదు వేలు రూపాయలు వచ్చినా కూడా దాన్ని మేము వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకి మేము అన్ని అందిస్తాం. ఎందుకు అందిస్తామంటే మాకు వాళ్ళు సన్నబియ్యం అందించి మీ కష్టపడి అతి తక్కువ వాళ్ళు ఏసీలో కూర్చొని పెద్ద మందు తాగితే మేము తక్కువతోటి ఇరవై రూపాయలతోటి మేము ఇది అలా తీసుకొని వాళ్ళని మేము సహకరిస్తాం. అది అది మా పరిస్థితి ఏంటంటే ఇరవై రూపాయల లోటతోటి మేము వ్యవసాయం చేసుకుంటూ ఈ కళ్ళు తాగుతాం. వాళ్ళు ఏసీలో కూర్చొని రెండు వందలు మూడు వందల రూపాయలు పెట్టుకొని వాళ్ళు తాగి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మేము చేయలేము. ఎందుకు చేస్తే మా కుటుంబం నడిచిపోదు. అది మేడం.